మరి మన పాఠంలోకి వెళ్ళిపోదాం. 8వ అధ్యాయం 8వ వచనం, రోమాపత్రిక 8వ అధ్యాయం 8వ వచనం. కాగా శరీర స్వభావము గలవారు దేవుని సంతోషపరచనేరరు. శరీరాన్ని సంతోషపెట్టే వాళ్ళు ఎవరైనా దేవుణ్ణి సంతోషపెట్టరట. వాడి సంతోషాల గురించి ఆలోచిస్తాడు. ప్రసాదు కన్నీరు కారుస్తున్నాడు. రారా ఈ కెమెరా ముందుకి. పాపం ఆటో వేసుకుంటాడు. ఇద్దరు మంచి కొడుకులు, ఇద్దరికి నా పేర్లు పెట్టాడు. ఒకటి పేరు కీర్తి సుందర్, మరొకటి పేరు అభిషేక్ సుందర్.
కీర్తి సుందర్, అభిషేక్ సుందర్.
మన ఏడుస్తున్నాడట మన సుజాత దగ్గర, సుజాత బాబ్జీ దగ్గర. అమ్మా, నా భార్యకు బ్లడ్ ఎక్కించడానికి డాక్టర్లకి వెయిన్స్ దొరకటం లేదు, అన్నీ బ్లాక్ అయిపోతున్నాయి. రక్తం ప్రవహించి 500 సార్లు ఏనైనా ఎక్కించారు ఇప్పటికి? 550 సార్లు ఈ చేతుల్లో ఈ నరాల నుంచి, ఈ నరాల నుంచి, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసి, అక్కడి నుంచి మెడకు వచ్చేసి, అలాగా ఈ చేయి ఇక్కడి నుంచి, ఆ తర్వాత ఇక్కడి నుంచి, ఆ తర్వాత ఇక్కడి నుంచి, ఆ తర్వాత ఇక్కడి నుంచి దారులన్నీ మూసుకుపోతున్నాయి. పోని డబ్బుతో కొని బ్లడ్ కొని ఎక్కిద్దామన్నా దారులు మూసుకుపోతున్నాయి. బ్లడ్ వెళ్ళే దారులు బ్లాక్ అయిపోతున్నాయి. కన్నీరు కారుస్తూ ఒక మాట అన్నాడే. ఆ మాట ఏంటో తెలుసా? నా మనసంతా కలిచివేసింది. వాడు ఆవిడంటదట, వచ్చింది నాయన, రామ్మా, కమ్ here,
కింద ఉందండి, కింద ఫ్లోర్ సెల్లార్లో ఉంటుంది.
పైకి రామ్మా నువ్వు ఎలాగైనా. మరి ఆ తల్లిని చూస్తుంటే మోదవలసలో ఎప్పుడూ పనుల్లోనూ ఉంటుందండి, చిన్న పిల్లలు వేసుకొని వచ్చేది. ఏమండి ఆటో నమ్మేద్దామండి, అమ్మేసి మన దగ్గర ఒక 2 సెంట్లు భూమి ఉంది, ఆ భూమి అక్కడ రీసెర్చ్ సెంటర్కి ఇచ్చేద్దామండి, రాసేద్దాం రీసెర్చ్ సెంటర్కి, బైబిల్ ఓపెన్ సిటీకి రాసేద్దామండి.
ఇక నేను నా గురించి ఆలోచించకండి మీరు. ఇక నేను ఎంతవరకు బ్రతుకుతానో, ఇక ఈ డయాలసిస్ ఎక్కించటాలు, రక్త ప్రసరణ ఇవన్నీ ఆపేది. ఇక్కడ రామా, మీ ఆయన పక్కన నిలబడు. ఈ రక్త ప్రసరణ కార్యక్రమాలన్నీ ఆపేద్దామండి. ఇక నేను ఇక చచ్చిపోతాను కదా. ఎందుకంటే ఒక్కొక్క ఆర్గాను పనిచేయటం మానేస్తుంది. దగ్గరగా నిలబడమ్మా. ఒక్కొక్క ఆర్గాను అంటే గుండె, ఊపిరితిత్తులు, కాలేయం, పెద్ద పేగులు, చిన్న పేగులు, ఇవన్నీ కూడా పనిచేయటం మానేస్తుంటాయి. ఒక్కొక్కటి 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 ఎలాగ పవర్ డౌన్ అయిపోతుంటే లైట్లు ఎలాగ ఆరిపోతుంటాయో అలాగా అయిపోతుంటాయి కదండి. నా చివరి శ్వాస వరకు వాక్యం పల్లెటూళ్ళలో చెప్దామండి. వీళ్ళది ఎలమంచిలి కదా, నేను మీది పాపది ఎలమంచిలి. అక్కడికి వెళ్ళి సేవ చేసుకుంటూ చచ్చిపోదామండి.
వీడియో.
అదిగోండి చూడండి చూడండి, అక్కడ సౌండ్ బాక్స్ పెట్టారు, మైక్ పట్టుకుంది. ఆరోగ్యవంతులందరూ ఇళ్లల్లో ఉంటారు, అనారోగ్యవంతులందరూ వీధుల్లో సువార్త చేస్తుంటారు. ఏనాయనా సువార్త ప్రకటిస్తుంది నాయన దేవుడి గురించి అన్ని జనుల్లో. ఏముంది, నేను ఎలాగ రోగిష్టి దాన్నే కొడితే కొట్టినివ్వండి, చంపేస్తే చంపేనివ్వండి, నా తండ్రి కోసమైనా నేను మరణిస్తాను.
అండి మన ప్రభు అయిన మన రక్షకుడైన యేసు.
పెట్టుబడు.
ఆయన మళ్ళాగా ఇల్లు కట్టుకోవాలని, డబ్బు సంపాదించాలని, ఆస్తిపాస్తులు సంపాదించాలని ఈ భూమి మీదకి రాలేదండి. ఆయన మన కోసం సిలువలో ప్రాణం పెట్టి సమాధి చేయబడి మూడో దినాన తిరిగి లేచారండి. ఆయనేనండి మన ప్రభు అయిన మన రక్షకుడైన యేసుక్రీస్తు వారు. ఆయన నమ్ముకుంటేనే ఈ లోకంలో ఎంత వరకు బ్రతికినా సరే మనకంటూ ఒక చావంటూ వస్తుందండి. తర్వాత మనము పరలోకానికి చేరాలంటే ఈ భూమి మీద ఉంటుండగానే క్రీస్తుని నమ్ముకోవాలండి, లేదంటే నిత్య నరకానికి వెళ్ళిపోతాం. ఉదాహరణకు మేము ఆర్లో కాలనీ నుంచి వచ్చామండి. ఒక నెంబర్ బస్సు ఎక్కి వచ్చాం. మళ్ళా మా ఇంటికి తిరిగి వెళ్ళాలంటే అదే నెంబర్ బస్సు ఎక్కాలి.
చూశారు కదండి, మన ఆడవాళ్ళు వచ్చారు, స్త్రీల కూటం వాళ్ళు, వేళ అధ్యక్షులు ఉపాధ్యక్షులు. డాడీ ప్రతి నెల 2000 రూపాయలు ఇస్తా డాడీ మేము ప్రతి నెల అమ్మాయి బ్రతుకున్నంత వరకు, బ్లడ్ ఎక్కుతున్నంత వరకు మేము 2000 రూపాయలు ఇస్తాం. అమ్మా నేను ఈ మాట వినగానే రాత్రే 20,000 పంపించానమ్మా అన్నాను.
ప్రతి నెల 5,000 రేషను పిల్లలకు పంపుతానండి. ఎక్కడి నుంచి తెస్తాడు? ఏటి అన్ని బాధలు ఇంతమందికి మేము ఎలా ఇవ్వాలి అనుకుంటున్నారా? క్రైస్తవులకు కలిగే మహాశ్రమలంటే ఇవేనండి. అగ్ని వంటి మహాశ్రమలు. శరీరం మన మాట వినదండి, ఇవ్వటానికి మనసు ఒప్పదండి, దేవుని పనికి వెళ్ళటానికి ఇష్టపడదండి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న నా పిల్లలారా, మీరు చేస్తున్న ఎన్నో దాతృత్వ కార్యక్రమాలు నా పిల్లలందరూ ఇచ్చేవాళ్లే, ఇవ్వని వారు లేరు. ఏదో తృణం ఒక పను, ఎంతో కొంత మీరు ప్రతి నెల వాడుకునే మీ పచారీ సరుకుల్లో మిగిల్చుకుంటారో, లేదా మీరు తినే రైసులో మిగిల్చుకుంటారో, మీరు కొనుక్కునే బట్టల్లో మిగిల్చుకుంటారో, మీ కూరల్లో మిగిల్చుకుంటారో, ఎంతో కొంత 1 రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు ఇవన్నీ కూడబెట్టి జీవనన్నయ్యకి పంపండి. జీవనన్నయ్య ప్రతి నెల వాళ్ళకి అందిస్తాడు. ఓకేనైనా, గాడ్ బ్లెస్ you. పోయి రండి క్షేమంగా.